శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. సమాజానికి ఆలయమే కేంద్రంగా ఉండేది ఎప్పుడును. సామాజిక కార్యాలు ఏవి జరగాలన్నా ఆలయం కీలకంగా, ఆలయము కేంద్రకంగా ఉండి జరిగేవి. గ్రామంలో ఉండేటటువంటి వివిధ వర్ణాలు, వివిధ వర్గాలు, వివిధ కులాలు, వివిధ వృత్తులు, ఇవన్నీ కూడా ఆలయాన్ని బేస్ చేసుకుని నడిచేవి. ఆలయంలోనే విద్య జరిగేది, ఆలయం ద్వారానే వైద్యం జరిగేది. ఆలయం బేస్ చేసుకునే carpentry, pottery, blacksmiths, goldsmiths, రకరకాల బట్టలు కుట్టేవాళ్ళు, రకరకాల రథాలు తయారు చేసేవాళ్ళు, పాత్రలు తయారు చేసేవాళ్ళు, ఆల్ సార్ట్స్ ఆఫ్ స్కిల్స్ అన్నీ ఆలయం బేస్ చేసుకొని నడిచేవి. అందుకే ఆలయం బాగుంటే గ్రామం బాగుంటుంది, గ్రామం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది. అలా బాగుండాలంటే అందులో ఉండే ఆ గ్రామంలో వాళ్ళందరూ కలిసి ఉండాలి. కులాలు వేరు కావచ్చు, వాళ్ళకు ఉండేటటువంటి వర్ణాలు వర్గాలు వేరు కావచ్చు, అయినా అందరం మనం ఉండేది దేవుడి ఛాయలో, దేవుడి నీడలో, దేవుడి కుటుంబంగా మనం ఉన్నాము కనుక మనందరము ఒకటి. ఆ దేవుడి సేవకి ఉపద్రవకరమైంది ఏ బయట నుంచి శక్తులు వచ్చినా అందరం కలిసి ఎదుర్కోవాలి. ఇప్పుడు మీరంతా చూస్తున్నారు అక్కడ పెహల్గాం సంబంధించినటువంటి సన్నివేశాన్ని. దేశంలో ఉండేటటువంటి శాంతి భద్రతలని భంగపరచాలి, దేశాన్ని భయానక వాతావరణంలోకి తోయాలి అని ప్రయత్నం చేసి రకరకాల తీవ్రవాద చర్యలతోటి అమాయకుల ప్రాణాలని బలి చేసేటటువంటి ఆ ముష్కరులకి పాఠం చెప్పడం మన భారతం ప్రారంభం చేసింది. ఈవేళే ప్రారంభం చేసింది. భారతదేశం అంతా కలిసి ఉండాలి కదా ఇలాంటి దానికి. మన దేశానికి విరుద్ధంగా ఎవడు తల ఎత్తినా దానికి సమాధానం వాడికి చెప్పి మళ్ళీ వాడు వాడి హద్దు దాటకుండా ఉండేట్టు చెయ్యాలి అనడంలో మనందరం ఒకే కంఠంతో ఉండాలి, మనందరం కలిసి ఉండాలి. మన కులాలు వేరైనా, మన మతాలు వేరైనా, మన జాతులు వేరైనా, భాషలు వేరైనా మన అందరం భారతీయులం.
అవునా కదా? కనుక భారతీయుల యొక్క శాంతిని, భారతీయుల యొక్క కలయికని అడ్డుపెట్టే, భంగపరిచే ఎవరికైనా సరే మళ్ళీ ఇంకొకసారి నోరెత్తకుండా ఉండేట్టుగా పాఠం చెప్పడం అనేది ఇప్పుడు మన భారత ప్రభుత్వం చేస్తోంది. దానికి మనందరం కూడా పూర్తి మద్దతునివ్వాలంటే వాళ్ళ యొక్క బలం కోసం మనం ప్రార్థన చేయాలి భగవంతుణ్ణి. ఈవేళ మనకి ఇక్కడ ప్రతిష్టాపన చేసుకుందాం అనుకున్నటువంటి వరదరాజస్వామి అట్లాంటి శక్తిని మనందరికీ ఇవ్వాలి. ఇవ్వాలంటే మనందరం కూడా దాంట్లో భాగస్వాములమే. మనందరికీ శక్తి ఇవ్వాలంటే దేవుడు ఎక్కడి నుంచో ఏదో చెయ్యాలని కాదు, దేవుడు మనలోంచే చెయ్యాలి ఆ పనిని కదా. మంచి అనేది ఎక్కడి నుంచి రావాలి? పైనుంచి చెట్ల మించి మామిడికాయలు కాసినట్టుగా కాసి ఎక్కడైనా రాలుతాయా? మనలోంచి రావాలి.